ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల డెబ్భై ఎనిమిదవ నామం ఋద్ధః. పరిపూర్ణమైనటువంటి ధర్మ జ్ఞాన వైరాగ్యాలకు నిలయమైన ఆ పరమాత్ముణ్ణి ఋద్ధః అన్నారని శంకరుల వారు చెప్పారు. ధర్మము, జ్ఞానము, వైరాగ్యము ఇవి ధర్మంగా నడుచుకున్నప్పుడు జ్ఞానం అబ్బుతుంది. ఆ జ్ఞానం వల్ల వైరాగ్యం అబ్బుతుంది. అటువంటి వాటికి నిలయమైన ఆ పరమాత్ముని ఋద్ధ అన్నారు. మరి అటువంటి వాటిని ఆచరించిన మానవుడు భగవంతుడికి ప్రీతిపాత్రుడు అవుతాడు. అలా ఆ మార్గంలో నడిపించి వైరాగ్యాన్ని ఎప్పుడైతే ఇచ్చాడో, వైరాగ్యము, విరాగము, రాగము అంటే మోహము, ప్రేమ, బంధము, దాన్నే విరాగము అంటే రాగము లేకుండా ఉండటం, దాన్నే వైరాగ్యము అన్నారు. చివరికి ఈ బాహ్యమైనటువంటి విషయముల యందు, బంధముల యందు, వీటి యందు, కోరికల యందు ఏమాత్రం కో ప్రేమ ఆసక్తి లేకుండా ఉండటమే వైరాగ్యం. చివరికి ప్రతి మానవుడికి ఆ స్థితి వచ్చినప్పుడే భగవంతుడి దగ్గరకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. వచ్చిన జన్మ తీసుకున్నటువంటి మానవ జన్మకు లక్ష్యం కూడా అదే. వీటన్నిటికీ అతీతుడు అవ్వాలి. రాగద్వేషాలకు అతీతుడు ఎప్పుడైతే అవుతాడో అప్పుడే పరమాత్మకి సన్నిహితుడు అవుతాడు. అటువంటి లక్షణాలు కలిగినటువంటి స్వామిని ఋద్ధః అన్నారు. ఆయన్ని ఆశ్రయించితే ఆయన దగ్గర ఉన్నవన్నీ, ఇప్పుడు తల్లి దగ్గర ఉన్నవన్నీ బిడ్డలకి తల్లిదండ్రులు ఎలా ఇస్తారో అలాగే మరి ఆ పరమాత్మ అయినటువంటి జగత్ పిత, మరి జగత్తుకే సృష్టికర్త, మనమందరము బిడ్డలతో సమానం కనుక ఆయన వైపు తిరిగితే చాలు, నా బిడ్డ నా వైపు తిరిగాడు అని అన్నీ ఇచ్చేస్తాడు. అన్ని మార్గాలు, చక్కని మార్గాలు చూపించి చక్కగా తన దగ్గరకు చేర్చుకుంటాడు. అదే చివరిది అయినటువంటి ఫలం మోక్షం. కోరకుండానే ఆ మోక్ష ఫలాన్ని ఇస్తాడు కూడా.
పరమాత్మ మరి అన్నీ మెట్లు ఎక్కించి మానవ జన్మకు తీసుకొచ్చిన తర్వాత ఈ మానవ జన్మలో ఎక్కాల్సిన మెట్లు ఇవి. ధర్మంగా నడవాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, వైరాగ్యాన్ని పొందాలి. అప్పుడే మోక్ష స్థితికి రాగలుగుతాడు. అటువంటివన్నిటికీ నిలయమైన స్వామి రు ఋద్ధ అన్నారు. అటువంటి స్వామిని ఆశ్రయిస్తే అవన్నీ కూడా మనకి అందించి అందుకుంటాడు. అటువంటి స్వామి ఋద్ధ. మరి పున్నమి నాటి సముద్రం వలె సమృద్ధుడైన భగవంతుడు అని రుద్ధుడని పరాశరులు భావించారు. పున్నమి రోజున సముద్రుడు పొంగిపోతూ ఉంటాడు, ఉప్పొంగిపోతూ ఉంటాడు. అలా పరమాత్మ సమృద్ధిగా అన్నిటినీ పొంది ఎప్పుడూ సమృద్ధిగానే ఉంటాయి. ఆయన ఎప్పుడు కూడా పరమానంద స్థితిలోనే ఉంటాడు. ఆయనకి ఏ లోటు లేదు, ఏ కోరిక లేదు, ఏ బాధ బంధము లేనటువంటి స్వామి కనుక ఆయన్ని ఋద్ధ అన్నారు. మరి నిరంతరం అభ్యుదయం పొందే స్వామి రుద్ధుడని సత్యసంధుల వారు చెప్పారు. నిరంతరం అభ్యుదయాన్ని పొందే స్వామి అంటే ఆయన ఎప్పుడూ అభ్యుదయంలోనే ఉంటాడు. దానికి ఎక్కువ తక్కువ అనేమీ లేదు, దానిని మించినటువంటి స్థితి లేదు. ఆయనే ప్రథముడు, ప్రథమ స్థితి ఆయనకే ఉంది, పరమానంద స్థితుడు ఆయనే. అందుకని ఆయన అభ్యుదయం పొందే ఎప్పుడూ నిరంతరం పరమానంద స్వరూపంతో ఉంటాడు. అలాగే అభ్యుదయంతో పొంది అభ్యుదయాన్ని పొంది ఉంటాడు. ఇంకా ఆయన అభ్యుదయాన్ని పొందాల్సిన అవసరము లేని స్వామి కనుక ఆయన రుద్ధుడని సత్యసంధుల వారి భావన. విరాగులు స్వామిని ఓం రుద్ధాయ నమః అని కొలుస్తున్నారు. ఇప్పుడు ధర్మ జ్ఞాన వైరాగ్యాలకు నిలయమైన పరమాత్ముడు ఋద్ధ అని శంకరులు అన్నారు. పున్నమి నాటి సముద్రంలాగా సమృద్ధుడైనటువంటి భగవంతుడని రుద్ధుడ రుద్ధుడని పరాశరులు అన్నారు. నిరంతరం అభ్యుదయం పొందే ఉంటాడు కనుక స్వామిని రుద్ధుడని సత్యసంధుల వారి భావన. ఈ విధంగా ముగ్గురు పరిపూర్ణమైనటువంటి ఆ నామానికి అర్థాన్ని మనకి తెలియజేశారు. స్వామిని ఓం రుద్ధాయ నమః అని భక్తులు కొలుస్తూ ఉంటారు. ఇప్పుడు పరమాత్మ ఋద్ధః అనే దానికి ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. జీవులు దాంపత్యం వల్ల సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. జీవులు దాంపత్యం వల్ల సంతతిని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రాణులన్నీ కూడా మరి అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఈ రెండిటి సంపర్కం వల్ల అభివృద్ధి చెందుతూ ఉంటాయి. విత్తనాలు మొలకెత్తడం వల్ల వృక్షజాతి అభివృద్ధి చెందుతుంది. విత్తనంలో మొలక ఉంటుంది, ఆ మొలకే వృక్షమవుతుంది. ఆ వృక్షమే మళ్ళీ అనేక విత్తనాలను ఇస్తుంది, మళ్ళీ అనేక వృక్షాలు అవుతాయి. అదే అనంతమైనటువంటి వృక్ష సంపద అలా పెరుగుతూ ఉంటుంది. ఇలా సృష్టిలో సమస్తము కూడా పరస్పరత్వం వల్ల అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఒకదానికొకటి పరస్పరం మరి స్పందన లేకపోతే కలవటము వల్ల అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. మరి పంటలు పండించటము, పశువుల్ని రక్షించి పోషించటము, వీటన్నిటి వల్ల మానవుడు మిగిలిన జాతుల అభివృద్ధికి సహకరిస్తూ ఉన్నాడు. మరి పక్షుల్ని పెంచటం, లేకపోతే వాటిని రక్షించటం, పశువుల్ని రక్షించటం, పంటల్ని పండించటం వల్ల మరి ఆ పంటల వల్ల పెరిగే జీవులు పెరుగుతున్నాయి, మానవులు పెరుగుతున్నారు. ఆ విధంగా అభివృద్ధికి మానవుడు కారణం అవుతున్నాడు. మరి అలా మానవుడు మిగిలిన జాతుల అభివృద్ధికి సహకరిస్తున్నాడు, కారణం అవుతున్నాడు అంటే అతడే కారణము అనిపిస్తుంది. అటువంటి అభివృద్ధికి సహకరిస్తున్నాడు మానవుడు. ఇలా అభివృద్ధి చెందటానికి కారణం వాని అందుగల అభివృద్ధి చెందే గుణం ఉంది, అదే ఆ గుణమే నారాయణుని సృష్టిలోకి దిగి వచ్చింది. నారాయణుని శక్తి సృష్టిలోకి దిగి వచ్చి ఆ అభివృద్ధి చెందేటువంటి లక్షణంగా అక్కడ చేరి మరి అభివృద్ధి చెందించాలి అనేటువంటి ఆసక్తి మనవ మానవుడిలో చేరి ఆ ఆసక్తిగా చేరి చేయించి అలా మళ్ళా అక్కడ ప పెరిగేటట్లుగా చేసేది ఆయనే. మనం మరి గర్భంలో పిండం పెరుగుతోంది అంటే మనమేమీ దాన్ని పెంచట్లేదు. ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో ఆ బిందువే అలా పరస్పరం సంయోగం చెంది మరి ఆ విధంగా శరీరాన్ని పొంది మరి జీవుడిగా ఈ లోకంలోకి వస్తున్నాడు అంటే తల్లి మరి కడుపులో పెరుగుతున్నాడు అంటారు కానీ పెంచుతోంది అని కూడా అనలేరు. ఎందుకంటే భరిస్తుంది. అలా ఆ పెరిగేదానికి తాను నిమిత్త మాత్రంగా కర్తగా ఉంటుంది అక్కడ కా పనిముట్టుగా. ఆ పనిముట్టుగా ఉన్న ఆ గర్భములో పిండం పెరిగే పెరిగించేది పరమాత్మే. ఆయన శక్తి వల్లే అలా పెరుగుతుంది. పెరిగి పెరిగి ఈ లోకంలోకి వస్తుంది. పెరిగేటప్పుడు మాత్రం లోపల ఉన్నప్పుడు నేను పరమాత్మనే కొలుస్తాను, నేను మళ్ళీ ఈ ఇహలోకంలోని మాయకి లోబడను అనుకుంటాడు. లోపల ఉన్నటువంటి బిడ్డ జ్ఞానములో ఉంటాడు. మరి ఈ మాయలో బయటికి వచ్చి ఈ కలి మాయలో పడిపోయినప్పుడు అదంతా మర్చిపోతాడు. ఉన్నదాన్ని మర్చిపోతాడు, లేని దాన్ని ఉన్నది అనుకుంటాడు. అదే మాయ. ఆ మాయ నుండి వచ్చాడు, ఆ మాయలోనే ఉంటాడు. ఆ మాయని దాటటానికి ఎంతో సాధన మరి మనసు ఉండాలి, అప్పుడే మరి మా దాటగలుగుతాడు. అటువంటి శక్తి, ఆ శక్తిని ఇచ్చేది పరమాత్మే, బుద్ధిని ఇచ్చేది పరమాత్మే, అలా నడిపించి సామర్థ్యాన్ని ఇచ్చేది కూడా పరమాత్మే. అలా అభివృద్ధి చెందే గుణమే పరమాత్మ స్వరూపం. ఆ గుణం నారాయణ నుండి సృష్టిలోనికి దిగి వచ్చింది కనుక జీవులు అలా అభివృద్ధి చెందుతున్నారు. ఆ అభివృద్ధి చెందించే శక్తి పరమాత్మ స్వరూపమైనటువంటి ఋద్ధ స్వామిది. అటువంటి వృద్ధుడైనటువంటి ఆ స్వామిని మనము ప్రార్థించుకుంటూ, స్వామి మాకు చక్కని జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి, ధర్మాచరణను, జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని నీ దగ్గర ఉన్నటువంటి ఆ శక్తిని, సామర్థ్యాన్ని ఈ బిడ్డలకు అందించి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.